ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఒక్కసారి శ్రద్ధగా నీ Sai చెప్పేది విను. క్షణాల్లో ఒక మ్యాజిక్, ఒక అద్భుతమైతే నీ జీవితంలో జరగబోతుంది. నమ్మి వెంటనే వినుబిడ్డ, ఇది కేవలం ఈరోజు నీ కోసం మాత్రమే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో, అసలు ఎలాంటి అద్భుతాన్ని జరిపించబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, శ్రద్ధగా నీ Sai చెప్పేది రెండు నిమిషాలు మౌనంగా విన్నావు అంటే నీ జీవితం అద్భుతంగా మారడానికి ఒక మంచి సలహాను కూడా అందిస్తానమ్మా. ఇది విన్నావు అంటే ఖచ్చితంగా నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. ఇవి కేవలం నీ కోసం మాత్రమే బిడ్డ. నువ్వు కోరింది నీకు దొరకబోతుందమ్మా. మంచినే నమ్ముకున్నావు కదా, అలాంటి నీకు ఇకపై ఎలాంటి కష్టమూ కూడా రాదు. అసలు నేను రానివ్వనమ్మా. మంచి కోసం పోరాడే నా బిడ్డకి ఎలాంటి కష్టమూ రాదు. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులకు మంచి చేయాలనే కదా అనుకుంటూ ఉంటావు. అంత గొప్ప మనసు నీది. అలాంటి మనసు ఉన్న నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగానే ఉంటావు బిడ్డ. ఇతరుల సంతోషంలోనే సంతోషం వెతుక్కుంటున్న నా బిడ్డకి కేవలం ఆనందాన్ని మాత్రమే నేను బహుమతిగా ఇస్తాను. గుర్తుపెట్టుకోమ్మా, నేను ఎప్పుడూ కూడా నీతో పాటే ఉంటాను. అరక్షణం కూడా నేను నిన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళను బిడ్డా. నేను నీతో పాటే ఉంటూ నీ జీవితాన్ని మరింత అందంగా మారుస్తాను. అలా మార్చే బాధ్యత నాది తల్లి. నేను నీ తండ్రి స్థానంలో ఉన్నప్పుడు ఆ బాధ్యతను కూడా నేనే కదా స్వీకరించాలి. ఎప్పుడు కూడా నీ మనసుని పాడు చేసుకుని బాధపడకమ్మా. అసలు ఇతరుల గురించి అయితే అసలు పట్టించుకోకు, ఆలోచించుకు. నీ మంచి కోరే నీ కటు కుటుంబ సభ్యుల గురించి మాత్రమే ఆలోచించు తల్లి. ఇతరుల గురించి మనకెందుకు చెప్పు? ముందు నువ్వు నీ కుటుంబాన్ని చూసుకోమ్మా. మరి నువ్వు ఇలా కాకుండా ఎలా ఉన్నావో తెలుసా? నిన్ను ఎంతగానో అభిమానిస్తున్న నీ కుటుంబ సభ్యుల్ని నిర్లక్ష్యం చేసి బయట వాళ్ళ కోసం పాకులాడుతున్నావు. ఇది ఎంతవరకు సమంజసం చెప్పు తల్లి, ఆలోచించు. నీ గురించి ఆలోచిస్తూ ప్రతి క్షణం నువ్వు బాగుండాలి అని కోరుకున్న నీ కుటుంబ సభ్యులను, నీ రక్త సంబంధికులను నువ్వు నిర్లక్ష్యం చేసి ఎవరో బయట వాళ్ళ కోసం నువ్వు అంతలా కష్టపడుతూ ఉంటే ఏం ప్రయోజనం చెప్పు? ముందు నీ సంతోషాన్ని నీ కుటుంబ సభ్యులతో ఎలా పంచుకోవాలో అని ఆలోచించమ్మా. అలా కాకుండా ఇతరుల కోసం ఎందుకు బాధపడుతూ సమయాన్ని వృధా చేస్తావు చెప్పు? ఇతరులకి ఏమి ఇవ్వాలో, ఎంత ప్రేమ ఇవ్వాలో అంత మాత్రమే ఇవ్వు. మితిమీరిన ప్రేమ ఇచ్చినా, మితిమీరిన వస్తువులు ఇచ్చినా చివరికి నీకే ప్రమాదం. నువ్వు వాళ్ళకిచ్చిన ప్రేమని వారి నుండి తిరిగి మళ్ళీ ఆశించకమ్మా. అలా ఆశించి మళ్ళీ నువ్వే బాధపడకు తల్లి. నిజమే కదా, నువ్వు చూపించినంత ప్రేమ, అంత నమ్మకం వాళ్ళు కూడా నీ మీద చూపించాలి అంటే ఎలా తల్లి? ఇది అసలు సాధ్యమేనా చెప్పు? గుర్తుపెట్టుకో, నువ్వు వాళ్ళ మీద చూపించినంత ప్రేమ నీకు అసలు ఇక దొరకకపోవచ్చు. కాబట్టి ఆశించకు, ఆశించి బాధపడకమ్మా. నీ స్నేహితుల కోసం, బంధువుల కోసం నువ్వు ఎంతైతే వదులుకోవాలో అంతే వదులుకో తల్లి. ఒక్కటి మాత్రం మర్చిపోవద్దమ్మా, నీ కష్టాలను బాధలను కేవలం నువ్వు మాత్రమే పరిష్కరించుకోవాలి. అలా కాకుండా ఎవరో ఏదో చేస్తారని, ఎవరో వస్తారులని అస్సలు ఎదురు చూడకు. నీ Saimaatalu, నీ Baba పంపే ప్రతి సందేశాన్ని కూడా జాగ్రత్తగా విని గుర్తుపెట్టుకో. ఇవి నీ జీవితంలో ఎంతో మంచిగా ఉపయోగపడతాయి. ఇక నీ జీవితం ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇకపై నువ్వు సంతోషంగా బ్రతకడానికి మంచి రోజులు కూడా వచ్చేశాయమ్మా. ఎవరిని చూసి కూడా అస్సలు భయపడకు, వెనకడుగు వేయకు, ఎవరి కోసము కూడా ఆందోళన పడకు బిడ్డా. ఎందుకు అనవసరంగా ఎవరి గురించో ఆలోచించి నీ మనసుని పాడు చేసుకుంటావు చెప్పు? ధైర్యంగా ఉండు, వేటి గురించి కూడా ఆలోచించకు. నువ్వు ఏం చేయాలి అని అనుకుంటున్నావో అదే చెయ్యమ్మా. నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకున్నా సరే నీ Sai తండ్రిని నేనున్నాను. ఇక నీకు రాబోయే రోజులన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. గుర్తుపెట్టుకో తల్లి, నీ జీవితంలోకి ఒక కొత్త మార్పును కూడా రప్పిస్తున్నాను. ఆ మార్పు నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అసలు చెప్పాలి అంటే ఆ ఒక్క మార్పే నీ జీవితానికి ఒక మంచి బలంగా ఉండబోతుందమ్మా. అవును బిడ్డ, ఇక నువ్వు ఏ పని తలపెట్టినా సరే నీకు విజయం లభించే రోజులు వచ్చేశాయి. గుర్తుపెట్టుకో, ఏదైనా కానీ నమ్మకంతో ధైర్యంగా చెయ్యి, సంతోషంగా ముందుకు వెళ్ళు. ఇక నీ కష్టకాలమంతా ముగిసిపోయిందమ్మా. నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఇకపై అంతా నీకు మంచి కాలమే. నీ కష్టాలన్నీ కూడా తీరిపోయేలా నేను చేస్తాను కదా. నీ Baba ఉన్నది అందుకే కదా.
ఇక నీకు మంచి కాలం రానుంది బిడ్డ. ఈ కాలంతో పాటుగా నీ Sai తండ్రిని నేను కూడా నీకు తోడుగుంటాను. ఇక సంతోషంగా ధైర్యంగా ఉండు. నేను చెప్తున్నాను కదా, అతి త్వరలోనే నీ జీవితంలో ఒక మార్పు రాబోతుంది. నీ బాబా ఏదైనా విషయం ఒకటి చెప్పారు అంటే దాని వెనుక ఒక అర్థం, పరమార్థం రెండూ ఉంటాయి. ఇక నిశ్చింతగా ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. ఈరోజు బాబాగారు మనందరికీ చెప్పాలి అని అనుకుంటున్న విషయం ఒక్కటే ఫ్రెండ్స్, మనం ఏదైనా సరే చేయాలి అని అనుకుంటున్నప్పుడు ధైర్యంగా నమ్మకంతో ముందుకు వెళ్ళాలన్నమాట. అపనమ్మకంతో ఏ విషయం చేసినా సరే అది ఖచ్చితంగా మనల్ని వెనక్కే తోసేస్తుంది. కాబట్టి అలా ఎప్పుడు ఉండకుండా ధైర్యంగా నమ్మకంతో నా బాబా ఉన్నారు, నన్ను ఎవరు కూడా ఏమీ చేయలేరు అని చెప్పి మీరు ఎప్పుడైతే ఈ నమ్మకాన్ని మీలో ఎక్కువగా పెంచుకొని ముందుకు వెళ్ళగలరో ఆ క్షణం నుంచి ఎవ్వరూ కూడా మిమ్మల్ని వెనక్కి లాగలేరు. అలానే మీరు సాధించే విజయానికి అడ్డుపుల్లలైతే వేయలేరన్నమాట. ముందు మిమ్మల్ని మీరు నమ్ముకోకపోతే ఏదైనా సరే ఎలా సాధిస్తారో చెప్పండి. కాబట్టి ముందు మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. నేను ఏదైనా సరే సాధించగలను, దేన్నైనా సరే చేయగలను అని మీరు ఎప్పుడైతే నమ్మడం మొదలు పెడతారో ఆ క్షణం నుంచి జీవితం అనేది ఎంతో సంతోషంగా అద్భుతంగా ఉండబోతుంది. ఇప్పుడు మనం చేయలేని పని ఇదేనండి. ఎవరో చుట్టుపక్కల వాళ్ళు కానీ మన ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకరు నువ్వు ఇది చేయలేవు అని చెప్పి ఒక ముద్ర వేయగానే ఇక మనం అక్కడితో ఆగిపోతామన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా అలా అక్కడ అక్కడితో ఆగకండి. ఎందుకు అంటే వాళ్ళు ఏ పని అయితే నువ్వు చేయలేవు అని అంటున్నారో అది చేసి చూపిస్తేనే కదా మీ గొప్పతనం ఏంటో వాళ్ళకి అర్థమయ్యేది. కాబట్టి ఎవరైనా సరే నువ్వు ఆ పని చేయలేవు అని అంటే మాత్రం అస్సలు ఒప్పుకోకండి. మీరు చేసి సాధించి విజయం విజయం పొంది చూడండి, ఖచ్చితంగా విజయం అనేది మీ సొంతం అవుతుందన్నమాట. ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసి చూసారో వాళ్ళే మీ ముందు తల వంచుకునేలా మీరు ఎత్తులో ఉంటే అప్పుడే మీ విజయం అనేది మీకు చాలా అంటే చాలా సంతోషాన్ని ఇస్తుంది. సో ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.